హలో అండి, welcome back to my channel. మనం జ్యువెలరీ కొన్నప్పుడు షోరూమ్ వాళ్ళు చిన్న చిన్న పౌచెస్ లేదా ఇలాంటి బ్యాగ్స్లో అయితే జ్యువెలరీ పెట్టి ఇస్తూ ఉంటారు కదా. వాళ్ళ షాప్ నేము ఇంకా అడ్రస్సు, ఫోన్ నెంబర్సు అన్నీ మెన్షన్ చేసి అయితే ఉంటాయి. సో అలా ఉండడం వల్ల అలాంటి బ్యాగ్స్ని రీయూజ్ చేయడానికి కొంతమంది సంకోచిస్తూ ఉంటారనమాట, అలా నేము అంత షో అవుతూ ఉంది అని. సో ఈ వీడియోలో నేనైతే వాటిని ఈజీగా ఎలా రిమూవ్ చేసుకోవచ్చు అనేది అయితే చూపిస్తున్నాను. సో దానికోసం నేను ఇక్కడ ఒక బ్యాగ్ అయితే తీసుకున్నాను. మీరు చూడొచ్చు, బ్యాగ్ మీద అడ్రస్ అంతా కనిపిస్తూ ఉంది. సో దాన్ని రిమూవ్ చేయడం కోసం మామూలుగా మనం నెయిల్ పాలిష్ పెట్టుకున్నప్పుడు దాన్ని రిమూవ్ చేయడానికి నెయిల్ రిమూవర్ అయితే యూస్ చేస్తూ ఉంటాం కదా. ఆ నెయిల్ రిమూవర్ లిక్విడ్ అయితే తీసుకున్నాను. ఇంకా కాటన్, ఇవి రెండు ఉంటే సరిపోతుంది. ఆ కాటన్ని నెయిల్ రిమూవర్తో డిప్ చేసుకొని ఎక్కడైతే ఆ షాప్ అడ్రస్ అంతా కనిపిస్తూ ఉందో, షాప్ నేమ్ అడ్రస్, దాని మీద రబ్ చేస్తూ ఉండాలి. అలా రబ్ చేస్తూ ఉన్నాం కొద్దిసేపు అంటే అదంతా కూడా రిమూవ్ అయిపోతుందండి. మీరు గమనించవచ్చు, స్టార్టింగ్లో ఎలా ఉంది, ఇలా రబ్ చేసిన తర్వాత ఎలా కనిపిస్తూ ఉంది అని. ఇలా రబ్ చేయడం వల్ల ఈజీగా వెళ్ళిపోతుందండి. మనం ఆరామ్సే యూస్ చేసుకోవచ్చు అనమాట. ఇప్పుడు ఏ షోరూమ్ డీటెయిల్స్ కానీ ఏమీ కనిపించవు. మీకు ఈ వీడియో నచ్చింది అని అనుకుంటున్నానండి. నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు కనుక ఈ వీడియో యూస్ఫుల్ అనిపిస్తే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్తో కూడా షేర్ చేయండి. నా ఛానల్లో ఇలాంటి వీడియోస్ చాలానే ఉన్నాయి. ఎవరైనా ఫస్ట్ టైం కనుక నా ఛానల్ని చూస్తున్నట్లయితే ఒకసారి ఛానల్ని విజిట్ చేసి ఆ వీడియోస్ని కూడా ఒకసారి చూడండి. ఫైనలీ చూడండి, నేను రిమూవ్ చేసిన తర్వాత ఎలా కనిపిస్తూ ఉందనేది మీరు గమనించవచ్చు. ఇంతకుముందు ఎలా ఉంది, ఇప్పుడంతా రిమూవ్ చేసిన తర్వాత ఎలా కనిపిస్తూ ఉందని. ఇలా ఈజీగా అయితే రిమూవ్ చేసుకోవచ్చు. Thanks for watching.